రేడియేషన్ వల్ల చాలా ఇబ్బంది, ఆరోగ్యం కుదురుతుంది.
రేడియేషన్ పిల్లలకు ఎక్స్పైర్ అయిన మందులు, మెయిన్ ఎక్స్పైర్ అయిన మందులు.
Thank you.
ఎట్లా ఉంది భోజనం చెప్పండి, మీకు మార్పు వస్తుంది, మొత్తం మంచి భోజనం వస్తుంది.
గట్టి చెప్పండి. అన్నం బాగుండడం లేదు, పిల్లలు చెప్తారు అన్నం బాగుండడం లేదు. ఇంకా
ఇంకా నెక్స్ట్
తాగేదానికి నీళ్లు లేవంట,
కూర నీళ్ళు నీళ్ళు ఉంది.
పట్టుకోరా.
కూర ఎలా ఉంటుందిరా?
కూర నీళ్ళ నీళ్ళగా నీళ్ళ నీళ్ళగా నీళ్లు పోస్తున్నారంట అన్నంలోకి. వర్షం పడితే కనుక నీళ్లు కారుతున్నాయంటే అక్కడే పడుకోవాలంట. గడిచిన సంవత్సరం నుంచి ఫ్యాన్ లేదంట. సో ఇదంతా కూడా పక్కన పెడితే ఈ రోజు ఈ పూట అన్నం బాగాలేదని ఈ ఈ ఈ హాస్టల్ నడిపే వార్డెన్, ఎక్కడ వార్డెన్ ఎక్కడ?
అడిగి అడిగి అడిగి
ఆ వార్డెనే ఒప్పుకుంటున్నాడు ఈ రోజు పెట్టిన అన్నం బాగాలేదు, ఉడకలేదు అని చెప్పి. చెప్పనా అన్నం బాగుందా చెప్పు, నువ్వు చెప్పింది చెప్పు, ఇందాక నాకు చెప్పింది చెప్పు,
చెప్పండి. ఉడకలేదు కదా, అందరం తిని చూస్తున్నాం కదా.
చెప్పు, అదే చెప్పు. అన్నం బాగాలేదని వార్డెనే స్వ సొంతంగా ఒప్పుకుంటున్నాడు ఉడకలేదని. ఈ ఉడకలేని బియ్యం ఈ రోజు ఈ ప్రభుత్వం, ఈ కూటమి ప్రభుత్వం ఈ బీసీ హాస్టల్లో చిన్న చిన్న పిల్లలకు పెట్టాల్సి వస్తుంది. నాలుగు బాత్రూమ్లు ఉన్నాయి, తొంభై మంది చిన్న చిన్న పిల్లలు విద్యార్థులు ఉన్నారు ఇక్కడ. ఇది ఈ హాస్టల్ పరిస్థితి. ఇదే బిల్డింగ్ పైన రెండు సెల్ టవర్స్. ఆ రేడియేషన్ వల్ల పిల్లలు ఎంత బాధపడతారు. ఇవన్నీ కాకుండా గడిచిన సంవత్సరం రోజుల నుంచి డాక్టర్లు రావడం లేదంట ఇక్కడికి. ఇందాక చిన్న పిల్లలు పడితే జ్వరం వస్తుందంట, డాక్టర్లు రావడం అంటే పోయిన నెల ఎప్పుడు వచ్చారని చెప్తున్నాడు. వాడన్ వాడన్
చెప్పండి, నువ్వు పట్టు.
వాడన్ వీడియో తీసుకో.
పై పై పట్టు.
ఐదు గంటలకు లేచి బాత్రూమ్ క్యూలు ఉన్నాయి, తాగడానికి నీళ్లు లేని పరిస్థితి ఈ రోజు ఇక్కడ ఒంగోలులోని బీసీ హాస్టల్ ఉంది. తాగడానికి నీళ్లు కూడా లేని పరిస్థితి. ఇక్కడే స్నానం చేయాలి, ఇక్కడే బట్టలు ఉతుకోవాలి, ఆడే బాత్రూమ్ పోవాలి, ఈడే తినాలంట. వర్షం పడితే నీళ్లు కారుతున్నాయి. గడిచిన సంవత్సరం రోజుల నుంచి ఫ్యాన్ కూడా లేదంట చిన్న చిన్న పిల్లలకు. ఒక దోంతరి ఇవ్వలేదంట. దీనికి అంతా కూడా పక్కన పెడితే ఇదే బిల్డింగ్ పైన పైన రెండు సెల్ టవర్స్ ఉన్నాయి. ఆ రేడియేషన్ వల్ల చిన్న చిన్న పిల్లలు ఎంత ఇబ్బంది పడతారో ఒక్కసారి మీరు అందరు గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఒక్కసారి మన ఇంటి పైన ఒక సెల్ టవర్ ఉంటే మనం ఒప్పుకోము, మన ఇంటి పక్కన ఉన్నా మనం ఒప్పుకోము. అటువంటిది చిన్న పిల్లల హాస్టల్ పైన రేడియేషన్ పెట్టి అట్ల పైన డబ్బులు తీసుకుంటారు, ఇట్ల పైన డబ్బులు తీసుకుంటారు. ఎవరి ఆరోగ్యంతో ఆడుకుంటున్నారు ఈ ఈ సంక్షేమ శాఖ మంత్రి ఆ సవిత గారు? సవిత గారు మీరు కూడా ఒక్కసారి వచ్చి బీసీ హాస్టల్ పరిశీలించండి. సొంత మీ హోంమంత్రి భోజనంలోనే బద్దెక్కు వచ్చింది, ఆ హాస్టల్ పరిశీలించాలి మీరు ఇంతవరకు. ఇటువంటి భోజనం పిల్లలు పెడతారు, ఒకసారి ఆలోచించండి.
సరే, ఎంతమంది ఉన్నారు పిల్లలు? సరే, ఈ రోజు రాత్రి ఎవరు తినాకని మొత్తం భోజనం నేను బయట నుంచి పంపిస్తా. మీకు అందరు భోజనం నేను బయట నుంచి పంపిస్తా. అందరు ఉన్న ఒక పదహైదు నిమిషాలు ఉన్నాయి. లక్ష్మణ, అందరికి దగ్గర హోటల్ చెప్పు. ఇటువంటి బియ్యం తినాలంటే ఇంతే. దీని మీద గవర్నమెంట్కి రాసేస్తా, ఇదే ఎవిడెన్స్ తీసుకొని పోయి ఇదే ఫోటోస్. సుధాకర్, ఈ ఫోటోస్ తీసుకో. ఈ ఫోటోస్ వాళ్ళ కడుపు కొట్టి నువ్వు తింటున్నావు అని రాసేస్తా ఈరోజు ఖచ్చితంగా. భోజనం ఇంతే.
ఆ? మాట్లాడండి పిల్లగాలు, చెప్పండి.
ఏం వాడ మరి ఈ రోజు ఎందుకు ఉంది అంటే రోజు ఇట్లుందంటే ఈ రోజు బాగాలేదనే కదా. అంటే ఈ రోజు బాగాలేకపోతే నువ్వు రోజు ఏం పెడతావు? ఏం నమ్మకం ఉంది?
టిఫిన్ కూడా అంటే పూరీలు రెండే పెడతారంటే, ఇడ్లీ నాలుగు అంట, రోజుకు ఒక రకం అంట, పూరీలే పెడతారంట.
క్వాలిటీ కూడా సరిపోవడం లేదంట.
భోజనం
బియ్యం క్వాలిటీ ఆడుంది
ఎంత దారుణంగా ఉంది తెలుసా?
ఒక్కసారి ఇట్లా ఒకసారి తిను, తిను, ఒకసారి తిను, తిను, తిను కొంచెం.
నువ్వే చూసావుగా, ఎంత దారుణంగా ఉంటే ఎవరు తింటాడా?
నా దాంట్లో కూడా తిను.
నలభై రెండు మందికి ఎన్ని బాత్రూమ్లు?
ఎట్లుంది? ఉడికిందా
ఏమండి?
చెప్పు.
ఇప్పుడు ఉడకలేదు కదా, సరే.
ఎన్ని బాత్రూమ్లు అండి?
ఇటువంటి భోజనం నీ పిల్లల్లో పెడతారా చెప్పు. ఇటువంటి భోజనం నీ పిల్లల్లో పెడతావా?
మొత్తం స్ట్రెంగ్త్ ఎంత అండి?
నీ సొంత పిల్లలు పెడతావా? పెడతావా ఇటువంటి భోజనం?
ఇప్పుడు స్ట్రెంగ్త్ ఎంత ఉంది సార్? ఒక్క మాట చెప్పండి.
ఎనభై రెండు మంది అంటాను.
ఎన్ని బాత్రూమ్లు ఉన్నాయి ఇక్కడ?
నాలుగు బాత్రూమ్లు.
ఆగా, ఎన్ని బాత్రూమ్లు ఉన్నాయి?
నాలుగు
నాలుగా?
ఒకటే ఉంది కండి, ఒకటే ఉంది ఇక్కడ.
ఇక్కడ అది కూడా అలా సరిపోదు కదా.
నాలుగు అంటే వీళ్ళు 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 స్కూల్ పోవాలంటే పొద్దున్న బాబు ఒక నిమిషం, వీళ్ళు
ఐదు గంటలు
బా సైలెంట్ ఉండబా.
పొద్దున వీళ్ళు స్కూల్కు పోవాలంటే పొద్దున్న ఐదు గంటలకు లేచి క్యూలో నిల్చోవాలంటే బాత్రూమ్ కోసం.
అది
క్యూలో నిల్చుంటే కనుక వాళ్ళు క్యూ వచ్చి వాళ్ళ టర్మ్ అయిపోయి స్నానం గీనం చేసుకుని బట్టలు రెడీ అయ్యి వీళ్ళు ఎనిమిది ఎనిమిది పదహైదు నుంచి నడుచుకుంటా స్కూల్కి పోవాల్సిన అవసరం. అంటే దగ్గర దగ్గర రెండున్నర మూడు గంటలు టైం పడుతుంది వీళ్ళకి. అది ఇటువంటి భోజనం తింటూ మళ్ళీ పొద్దున మళ్ళీ బ్రేక్ఫాస్ట్ చేసి ఇటువంటి భోజనం నిజంగా అయితే మీ పిల్లల్లో పెడతావా? నువ్వు చెప్పు, నిజంగా నువ్వు పెడతావా? నువ్వు పెడతావా అంటే చెప్పు, అందరూ విని ఉందాం. అసలు ఉడికింది అన్నం ఇది?
ఇప్పుడు నువ్వు చూసుకోవాలా పిల్లలు, మీ ఇంట్లో పిల్లలకి ఎట్ట పెడతారు అట్ట
మీరు రోజు ఇట్లానే పెడతారు అన్నము? రోజు ఇట్లానే ఉంటుంది అన్నము?
అన్నం అన్నం
నీళ్ళ నీళ్ళ కూర వేసి ఈరోజు పిల్లలకు ఇటువంటి భోజనం పెడితే చిన్న చిన్న పిల్లలు వీళ్ళు భోజనం తిని వీళ్ళు
ఏంది ఏంది ఇది?
ఉడికిందా?
చూడండి, ఒక ప్లేట్ కాదు, అది చూడండి, చూడండి చూడండి.
తిని చూడండి మీరు కూడా.
ఆయనే చెప్తున్నాడు ఉడకలేదని.
సన్న బియ్యం ఏం బియ్యం?
ఉడకలేని బియ్యము అన్నం పెట్టి
ఏం బియ్యం? ప్లెయిన్ రైస్, సన్న బియ్యం కదా, పిల్లలకి ఏం పెడతారు?
కూర్చోరా.
అసలు ఉడకని అన్నము చూడండి ఒకసారి.
పలుకు దొరుకుతుందా లేదా?
ఒక్కసారి ఈ అన్నం చూస్తే సగం సగం ఉడికిన అన్నము.
ఎవడైనా తింటాడా? నా కడుపులో ఎప్పుడన్నా నా పిల్లలకి
ఈ అన్నము ఈ అన్నము చిన్నపిల్లలు పెడితే అరుగుతుంది అసలు వాళ్ళకు.
పలుకు దొరుకుతుందా
మూత మూత మూత
ఒక్కసారి చూడండి,
లేదా? ఊరకం చూస్తూ నేను చెప్పడం నేనేదో.
ఏమి ఎక్కడ తెస్తున్నారు చెప్పండి?
ఇక్కడే సార్.
ఎక్కడ ఇక్కడంటే
లేవని ఒక పక్కన వాళ్ళు బయట వాళ్ళు తెచ్చిస్తున్నా అంటే మళ్ళీ ఇక్కడ అని చెప్తారు, బుకాయిస్తాం మీరు మాట.
ఎక్కడ చెప్పండి, ఎక్కడ ఎక్కడ తెస్తున్నారు చెప్పండి.
బ్యాంక్ బ్యాంక్ పక్కన సార్.
మంచినీళ్ళు ఎక్కడ తెస్తున్నారు? ఫిల్టర్ వాటర్ ఇస్తున్నారా పిల్లలకి?
ఫిల్టర్ వాటర్ రాగి చెట్టు ఎదురుగా ఉంది సార్.
ఎక్కడ? రాగి చెట్టు ఎదురుగా ఏముంది అక్కడ?
అక్కడ వాటర్ ఆర్ఓ ప్లాంట్ ఉంది.
ఒక్క నిమిషం. పిల్లలు
ప్లాంట్ ఉందా?
ఏ మీరందరూ క్యూలో పెట్టుకొని పెట్టుకుని తప్పండి అందరూ పండురా, అందరూ కూర్చొని తిందాం పోండి.
పిల్లలు కొంత అన్నం పెట్టండి.
ఏమిలో పిల్లలు ఏ విధంగా బతకాలా? నీ పిల్లలు ఎక్కడ చదువుతున్నారు? నీ పిల్లలు ఎక్కడ చదువుతున్నారా?
ఇక్కడ ఆల్రెడీ వర్షం పడుతుంటే మొత్తం నీళ్లు కారుతున్నాయంటే ఆ వర్షం నీళ్ళు నీళ్లు కారుతున్నా అక్కడే పడుకోవాలంటే వీళ్ళు
ఇంత దారుణంగా ఉంటే అమ్మ ఊరక నమ్మకం నేస్తున్నా సైలెంట్గా ఉంటావు. ఇది వారం క్రితం మా వాళ్ళు తిరగబడి సాక్షి వాళ్ళు చూసి పేపర్కి వస్తే కానీ ఇక్కడున్న సమస్యలు ఎవరికి అర్థం కాని పరిస్థితి. లోకల్ ఎమ్మెల్యే పట్టించుకోడు. ఆయన ఎక్కువ ఎక్కడ ఏ కాడికి బిల్లులు వసూలు చేసే పనులు ఉన్నాడు.
రావడం లేదు.
అయా స్వామి, ఏది అడిగినా రేపు ఎల్లుండి అంటే
సంవత్సరానికి అదే సంవత్సరానికి ఒకసారా?
రావట్లా, ఎప్పుడో వస్తారు.
డాక్టర్లు వచ్చి చూడడం కానీ ఏం లేదు ఇక్కడ. వరుణ్ గారు ఎక్కడ?
సార్.
మెడికల్ కింద పెట్టారు.
వారం వారం మామూలుగా రూల్ ప్రకారం వారం వారం రావాలన్నా
అంటే నెల తినేటప్పుడు నీళ్లు తాగడానికి కూడా మీకు నీళ్ళు లేవు సరిగా, అంతే కదా? తినేటప్పుడు తాగడానికి కూడా నీళ్ళు లేవు సరిగా. ఏం వాడను ఏమి
లేదు సార్, సార్ లేదు సార్, నీళ్ళు తెచ్చుకో ఇక్కడే ఉంది పెట్టుకో.
చిన్నపిల్లలు అబద్ధాలు చెప్తారా?
ఈడ ప్రతి ఒక్కరు చెప్తున్నారు నీళ్ళు లేవంటే మళ్ళీ ఉన్నాయని మీరు చెప్తాట.
ఒకరు కాదు, చిన్నపిల్లలు అన్నం తినేటప్పుడు
మీలాంటి వాళ్ళ కోసమే మీకోసమే పనిచేసేది అదంతా కూడా. ఓకేనా?
ఉంటే చెప్పండి, సమస్యలు చెప్పండి.
లేవా? ఇప్పుడు తాగేదానికి మీకు రేపటి నుంచి తాగేదానికి నీళ్ళు వస్తాయి.
ఎట్లా ఉంది?
శేషు శేషన్న,
ఏమి
పిల్లలు ఎలా ఇబ్బంది పడుతున్నారు అదే చూడండి.
ఇన్వర్టర్ ఉంది సార్ ఇక్కడ.
ఏది దేనికి
మళ్ళీ ఇన్వర్టర్ ఎందుకు కనుక?
ఇక్కడ ఇక్కడ కనెక్షన్ రాలేదు సార్.
అసలు ఇంత సిటీలు అన్ని అంత పవర్ ఉంటే మన దగ్గర ఎందుకు పోతుంది?
ఇక్కడ కనెక్షన్ రాలేదు.
ఇక్కడ కనెక్షన్ కూడా రాలా.
టోటల్ బిల్డింగ్ కూడా కుప్పకూలేదానికి సిద్ధంగా ఉందండి. అన్ని ఊగుతున్నాయి. పైన దీని ఎత్తున మళ్ళీ టవర్స్ అది చూడండి.
మారుస్తారు సార్, మారుస్తారు.
అది
అన్నా
వా తాగేదానికి నీళ్ళు కూడా ఇవ్వడం లేదంట మీరు.
కాస్మెటిక్స్
ఇంకా వీళ్ళకి డబ్బులు కూడా అకౌంట్లో పడలేదంట. సంవత్సరం మూడు నెలలు అయింది.
కాస్మెటిక్స్
కొంతమంది కొంతమంది పడ్డాయి సార్, కొంతమంది
కాస్మెటిక్స్ది ఎవరికి ఎంతమంది పడినాయి
అట్లా కాదు సార్.
నీకు ఐడియా ఉందా? ఇక్కడ ఎనభై రెండు మంది పిల్లలు ఉన్నారు, ఎంతమంది పడ్డాయి ఐడియా
అంటే
ఐడియా ఉందా?
ఉందా లేదా?
ఎనభై రెండు మంది అంటే సార్ రెన్యువల్స్కే పడతాయి సార్. లాస్ట్ ఇయర్ లాస్ట్ ఇయర్ ఉండేవాళ్ళు
ఎక్కడ పడుతున్న పిల్లలకి ఒక్కరికి కూడా రాలేదు.
ఒక్కరికి పడలేదంట. ఇక్కడ
లాస్ట్ ఇయర్ వాళ్ళకి అందరికి పడ్డాయి సార్.
ఎవరికి పడలేదంట?
ఒక్క రూపాయి తాగేకి లేవు.
అయితే తాగేదానికి కూడా నీళ్ళు లేవంట. తాగడానికి మాకు నీళ్ళు లేవు సార్, బయట పోయి ఆడెవడో వస్తే వాళ్ళు ఇస్తే తీసుకొని తాగుతున్నాం అంట. తాగేదానికి కూడా నీళ్ళు ఇవ్వడం లేదా మీరు?
ఇస్తాను సార్ తర్వాత రెన్యూ బబుల్స్
మళ్ళీ వీళ్ళే చెప్తున్నారు. చూస్తే సామాన్లు ఏమీ లేవు.
సామాన్ కింద ఉంటాయి.
చూడండి కిచెన్లో ఏముండయండి?
కిచెన్ కిచెన్ దాంట్లో ఆడ కూరగాయలు కానీ ఏమి కానీ లేవు దాంట్లో.
కూరగాయలు ఏ రోజుకి ఆ రోజు తెచ్చుకుంటాం సార్, ఇక్కడే మార్కెట్ పక్కన సార్.
నీళ్ళు రావడం లేదంట.
నీళ్ళు వస్తాయి సార్ బాగా. నేను చేస్తాను.
ఎప్పుడు? నిన్న మొన్న మన వాళ్ళందరూ గొడవ చేస్తున్నారు కాబట్టి నువ్వు ఫ్యాన్లు వేయించినావు. లేదా చిన్న చిన్న పిల్లలు వీళ్ళ పిల్లలకు ఫ్యాన్లు కూడా పడుకోబెడతావా? ఫ్యాన్లు బాగాలేకపోతే రిపేర్ చేయించాలా తీసుకురావాలేదు కూడా తెలీదా?
చేపిస్తాను సార్.
ఎప్పుడు ఎప్పుడు
రిపేర్ రిపేర్ చేయించినా కూడా కొత్తగా చేయించాను సార్.
ఇంత చిన్న చిన్న పిల్లల్లో పదహారు మంది దోమతెరలు ఇవ్వలేదంట. ఎందుకు?
శివరామన్న వెనక్కి పెట్టు.
వాడిన వాడిన ఇది బాత్రూమ్ పరిస్థితి.
వంద మందికి ఒక బాత్రూమ్ ఈడ.
అన్నా మొబైల్ తీయండి అన్నా, అన్నీ మొబైల్లో వస్తున్నాయి.
వర్షం పడితే నీళ్ళు కారుతుంది, ఇట్లానే పెచ్చులన్నీ ఊడిపోతున్నాయి.
పెచ్చులన్నీ ఊడిపోతా ఉన్నాయి. ఓపెన్ బాత్రూమా? తప్ప ఏం లేదు, సరుకులు లేవు. వంద మందికి సరిపడే సరుకులు కానీ ఉల్లిపాయలు ఉల్లిపాయలు.
ఉల్లిపాయలు, ఉల్లిపాయలు, ఉల్లిపాయలు. ఏం చేసినారు?
కొంచెం వెనక్కి రా బ్రదర్.
అన్ని ఖాళీ,
ఫోన్
అన్ని కాల్సింది. దీంట్లో నిన్న ఏం లేవు కూరగాయలు.
ఇంకా ఇది పరిస్థితి హాస్టల్లో
చూడండి, ఈ రకంగా ఉన్న సామాన్లు వాడి వీళ్ళకి పిల్లలకు భోజనాలు తయారు చేస్తున్నారు.
పిల్లలకి
ఇన్న వంట ఉండేది
కరెంటు పోయి ఉంటుంది ఒకసారి.
కింద బయట వాళ్ళు తీసుకొచ్చి వాష్రూమ్ వాళ్ళు చేసి ఇవ్వాల్సిందే. ఇక్కడ వీళ్ళెవరు మీకు సపోర్ట్ చేయడం లేదు. ఇంకా
సోపులు, కాస్మెటిక్ ఛార్జెస్ అన్నీ వస్తున్నాయి మీకు? ఎంత పడుతున్నాయి? పడుతున్నాయి ప్రతి నెల పడుతున్నాయి లేకపోతే ఎట్లా పడుతున్నాయి?
ఇంకా స్టార్ట్ కాలేదు, స్టార్ట్ అవ్వాలి ఇంకా
ఇంకా స్టార్ట్ అవ్వాలా మీకు? అంటే సంవత్సరం అయింది గవర్నమెంట్ వచ్చి, ఇంకా స్టార్ట్ అవ్వాలా మీకు?
సంవత్సరం మూడు నెలలు అయింది, ఇంతవరకు ఇవ్వలే మీకు. పర్లేదు, సబ్బులు కూడా ఇవ్వలేదంట కదా? అదే మొత్తం వేయలేదంట కదా. ఇంకా
అందరూ
ఏడ ఇక్కడ వంట ఉండేది ఆడ ఎవరు ఒక్కరు రండి. ఇరవై నిమిషాలు పడుతుంది.
చెప్పమ్మా, పో చెప్పు, దగ్గర పో
మేము నంబర్ ఇస్తా, ఏ ఇబ్బంది ఏం లేదు. ఇంటికి ఏం చేయాలి? ఫోన్ కూడా లేదు ఇక్కడ.
అన్న. నా చేదివా
మీ వాటర్ కూడా ఏం చేయాలి? షేక్ అవుతుంది, బిల్డింగ్ షేక్ అవుతుంది.
ఫోన్ అన్న.
సౌండ్ వస్తుంది, పాతది కాబట్టి ఊదన్నట్టు ఉంది. వర్షం పడితే దాంట్లో నీళ్లు కారుతున్నాయంట మొత్తం అంతా. వర్షం పడితే నీళ్లు కారుతున్నాయంట కదా, ఆ నీళ్లు కారుతున్నా మీరు ఆడనే ఉండాలి. ఇంకా దానికి మరమ్మతులు అంటే రిపేర్ రిపేర్లు ఏం చేయించాలి మీ వార్డెన్ కానీ ఏమే కానీ ఏం చేయించడం లేదు. ఇంకా
రెండు టవర్లు ఉన్నాయి, రెండు టవర్లు ఉన్నాయి. సెల్ ఫోన్ టవర్ రేడియేషన్ అటొక టవర్ ఉంది, ఇటొక టవర్ ఉంది, రెండు టవర్లు ఉన్నాయి.
ఇక్కడ ఒక టవర్ ఉంది, రెండు టవర్ రెండు టవర్లు ఉన్నాయి. రేడియేషన్ ఉంటుంది, పిల్లలు చిన్న చిన్న పిల్లలు.
బా ఇంకా ఏం సమస్యలు చెప్పు, మొత్తం అన్ని సమస్యలే చెప్పారు. ఇంకా
ఇంకా హాస్టల్ మాస్టర్ ఏం చేయదు. అవునా?
ఎంత దూరం ఇక్కడి నుంచి?
ఎంత నుంచి ఇక్కడి నుంచి?
కిలోమీటర్ ఉంటుందా?
ఐదుకే, ఆరు ఆరున్నర కాదు, ఐదు గంటలకే. ఐదు గంటలకు లేసి మీరు బాత్రూమ్ నీళ్ళు నీళ్ళు నుంచొని చేస్తారు.
ఇంకేం సమస్యలు ఉన్నాయి?
ఇంకా
నువ్వులే బలి చెప్పు, సమస్య చెప్పులే.
లే, ఏం కాదులే, ఏం కాదులే.
ఎవరు నాయన ఏం లేదు వచ్చి
చేయడము అంతా ఈయన భోజనం అంతా ఇక్కడే ఒకటే చోటే అంతా. ఎన్ని బాత్రూమ్లు ఉన్నాయి? ఎనభై రెండు మంది, సుమారు ఒక వంద మంది పిల్లలకు నాలుగు బాత్రూమ్లు. అంటే మీరు బాత్రూమ్ పోవాలంటే ఎంతసేపు పడుతుంది ఒక్కొక్కరు పోయి రావాలంటే? లైన్ నిల్చోవాల్సిందే కదా. మీరు స్కూల్ ఎన్నింటికి? తొమ్మిది గంటలకు స్కూల్. ఎనిమిదిన్నరకి నుంచి బయలుదేరాలంటే మీరు బాత్రూమ్ లైన్లో కూడా స్నానం. మీకు కొన్ని రూమ్లు వెళ్తే కొన్ని రూమ్లో ఫ్యాన్లు కూడా లేవు. ఇప్పుడు అదే మేము చేయడం వల్ల స్టార్ట్ అయింది. ఫ్యాన్లు కూడా లేవు మీకు, ఫ్యాన్లు కూడా లేవు. అట్లానే మీరు పడుకున్నారు, బాత్రూమ్ కూడా లేవు. మరి స్నానం అంతా ఎక్కడ చేస్తామని? అన్న ఒక ఐదు నిమిషాలు మేము వాడనా, ఒక ఐదు నిమిషాలు మాట్లాడిన తర్వాత, ఒక ఐదు నిమిషాలు పిల్లలతో మాట్లాడిన తర్వాత పిలుస్తాం మళ్ళీ.
మీరు బయటికి వెళ్ళండి సార్, ఒక ఐదు నిమిషాలు కూర్చోండి.
ఇంకా దుప్పట్లు ఇస్తున్నారా? అదే
పెట్టారా?
దోంతరా, దోంతర ఇవ్వడంలో మీకు దోమలు అట్లానే ఉన్నాయి. దోమలు దోంతర ఇవ్వడంలో మీకు
బంకి ఇచ్చారా?
పరిస్థితి. ఈ రోజు ఈ కూటమి ప్రభుత్వం చిన్న పిల్లల ప్రాణాలతో చెలగాటమాడుతుంది. ఇది ఈ B C hostel, Ongole B C hostel పరిస్థితి. మీ మీద గవర్నమెంట్ కంప్లైంట్ రాస్తాను, మీరు ఏమంటే గవర్నమెంట్కి ఎక్స్ప్లెనేషన్ చెప్పుకోండి, విత్ ఎవిడెన్స్ రాస్తాను. చిన్నపిల్లల ఆరోగ్యంతో ఆటలాడుకుంటారు, చిన్నపిల్లలు వీళ్ళకి ఏం జరిగినా మీరే బాధ్యత వాళ్ళకు. మన మీ ఇరవై మంది మీరు ఎవరు భోజనం చేయకండి.
గారు తర్వాత పిల్లల్ని తర్వాత పిల్లల్ని ఎవరిని భయపెట్టడం కానీ కొట్టడం కానీ చేయబాకండి.
రెండు నిమిషాలు టైం ఉండండి, రైస్ పంపిస్తాను అందరికీ, సరేనా? సుధాకర్ రైస్ ఒక వంద మందికి రైస్.
తర్వాత పిల్లలు భయపెట్టడం కానీ కొట్టడం కానీ చేయబాకండి. ఏమంటే మీరు
మీరు మీరు పొరపాటున మేము పోయిన తర్వాత బాబు బాబు ఒక్క నిమిషం వినండి వినండి.
పిల్లల్ని భయపెట్టినా ఏ అరవకు.
పొరపాటున మీరు మేము పోయిన తర్వాత మీ వార్డెన్ ఎవరినైనా మిమ్మల్ని కొట్టడం కానీ హరాస్మెంట్ చేయడం కానీ చేస్తే కనుక నేను నంబర్ ఇస్తా, రాసుకోండి. ఆ నంబర్ కాల్ చేయండి, మా వాళ్ళు వస్తారు, ఇక్కడే కూర్చొని ఇక్కడే ధర్నా చేస్తారు. మీకు అందరికీ సొంత అన్న మాదిరి మేము ఎప్పుడు నిలబడి ఉంటాం, సరేనా? రవీంద్ర మీ నంబర్ చెప్పు. రాస్తున్నాం చూడండి.
ఇక్కడ రాస్తున్నాం, మీకు ఏ సమస్య వచ్చినా మీకు మేనమామ జగనన్న ఉన్నాడు. జగనన్న అంటే సైనికుల మాదిరి మేమందరం ఉన్నాం ఇక్కడ. ఒకసారి జై జవాన్! ఇక్కడ ఇక్కడ నంబర్ రాస్తున్నాము, మీకు అందరికి మేము అందుబాటులో ఉంటాం. మీకు ఏ సమస్య వచ్చినా మాకు ఫోన్ చేయండి, సరేనా? ఒక ఇరవై నిమిషాల్లో మీకు భోజనం వస్తుంది, భోజనం చేయండి. మీరు పిల్లల పైన ఏ యాక్షన్ తీసుకున్నా మేము పోయిన తర్వాత వాళ్ళు కొట్టడం కానీ తిట్టడం కానీ చేస్తే కనుక మిమ్మల్ని ఏం చేయాలో అది చేయాల్సి వస్తుంది. మీ మీద గవర్నమెంట్ కంప్లైంట్ రాస్తాను, మీ పేరు డీటెయిల్స్ తీసుకొని మీరు ఏమన్నా గవర్నమెంట్ సమాధానం చెప్తారు. రాష్ట్ర ప్రజలందరూ కూడా ఈ వింత చూడాల్సిన అవసరం ఎంతే ఉంది. ఈరోజు చూడండి, ఒంగోలులోని బీసీ హాస్టల్లో ఒక ఫ్లోర్ ఇట్లా చూడండి ఎట్లా ఊగుతుంది, ఎక్కడండి చూడండి ఎట్లా ఎగురుతుంది చూడండి, ఇట్లా ఇట్లా వైబ్రేషన్ వస్తూ ఉంది, ఇట్లా ఎగురుతా ఉంటే ఎగరండి, ఇట్లా ఎగురు, అదో
క్లోజ్ క్లోజ్ వైబ్రేషన్ వస్తుంది. ఎగురురా ఎగురు ఎగురమ్మా ఎగురా.
ఎగురమ్మా సెంటర్లో ఎగురు,
అదో చూడండి ఎంత వైబ్రేషన్ వస్తుంది, సౌండ్ వస్తుంది.
అదిగో రవీంద్రనాథ్ ఎగురు.
అదే కొంచెం వెయిట్ తీయండి, జరుగు అన్న, సార్ జరగండి, మీరు రండి, అందరికి సరే రండి, ఒక్క నిమిషం జరగండి అన్న, మీరు అందరు రండి, ఒక్కరు ఎగరండి, ఒక్కరు ఒక్కరు ఎగురు,
అదిగో ఎగురు
ఎగురమ్మా. అదిగో అదిగో.
అదో చూడండి, అదో అది చూడండి, చూడండి ఒక్కసారి అది చూడండి, ఎగురు చూడండి. ఈ ఈ చిన్న రూమ్ లో, అంటే ఈ రూమ్ సైజ్ నాకు తెలిసి పది బై పది ఉంటది. ఈ పది బై పదిలో ఈ రూమ్ లో పదహారు మంది ఫ్యాన్ లేకుండా పడుకుంటున్నారంట. గడిచిన సంవత్సరం మూడు నెలల నుంచి, అంటే వైసీపీ ప్రభుత్వం లేని టైం నుంచి, మా ప్రభుత్వం ఉన్నప్పుడు ఫ్యాన్లు సంస్కృతిగా ఉన్నాయంటే రిపేర్లు వస్తే చేసేవాళ్ళంట పిల్లలు చెప్తున్నారు. సంవత్సరం మూడు నెలల నుంచి ఫ్యాన్లు రిపేర్ చేసుకోవడానికి కూడా లేక ఫ్యాన్లు తీసేసిన పరిస్థితి ఒంగోలులోని బీసీ హాస్టల్. ఈ చిన్న రూమ్ లో పదహారు మంది పడుకుంటున్నారు. నిన్నగాక మొన్న మా స్టూడెంట్ వింగ్ వాళ్ళు ఈ నిరసన చేపట్టిన క్రమంలో కొత్తగా నిన్న తీసుకొచ్చి ఒక ఫ్యాన్ బిగించడం జరిగింది. అంటే మేము వైసీపీ వైసీపీ నాయకులు ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా చేసే పోరాటాలు చూసి ఈ హాస్టల్ ఈ రోజు ఈ రకంగా తయారైంది. ఇంత చిన్న రూమ్ లో పదహారు మంది, అది నిన్న బిగించిన ఫ్యాన్, అదే ఈ రోజు పరిస్థితి. అక్కడ చూడండి, ఫ్యాన్ ప్రొవిజన్ ఉంది, వైర్ ఉంది, అన్ని ఉన్నాయి, కానీ ఫ్యాన్ లేదు. ఇంత పెద్ద రూమ్ లో, ఇంత చిన్న రూమ్ లో ఒక చిన్న లైట్ పెట్టినారు, ఇది ఓపెన్ అంతే. ఇంకా
కరెంట్ వస్తుంది, కరెంట్ వస్తుంది.
చూడండి, ఈడ కరెంట్ కరెంట్ వైర్లు ఉన్నాయి, ఓపెన్ లో ఉన్నాయి. అట్లానే అట్లానే చేసు. ఒక్కసారి ఈ డోర్ పరిస్థితి చూడండి. వార్డెన్ గారు, మీ సొంత ఇంట్లో అయితే డోర్ ఎట్లానే ఉంటుందా?
లేదు సార్, ఓనర్ చెప్పాను సార్,
మొత్తం చదలబట్టి
చెదలు పట్టిన డోర్ దగ్గర పడుకున్నారు.
ఓనర్ చెప్పాను సార్, చేస్తాను.
ఓనర్ చెప్తే పిల్లలు కదమ్మా. ఇప్పుడు ఓనర్ చెప్పినట్టు ఎన్ని సంవత్సరం, ఇప్పుడు ఎన్ని రోజుల నుంచి ఉంది ఇది? నాకు తెలిసి సుమారు ఆరు నెలల సంవత్సరం నుంచి ఉంది ఇది. ఆరు నెలల సంవత్సరం నుంచి ఉన్నప్పుడు రిపేర్ చేయకపోతే ఎట్లా?
చెదలు చెదలు
కాబట్టి చెదలు పట్టింది. ఇదే చెదలు పట్టిన చోట
కింద
రెండు తలుపులు పెట్టించాను సార్.
ఇదే చెదలు పట్టిన చోట పదహారు మంది పిల్లలు పడుకోబెడుతున్నాను.
ఆ పురుగులన్నీ కింద పిల్లలు
ఒక్కసారి ఒక్కసారి రాష్ట్ర ప్రజలందరూ చూడండి.
రూముకున్న ఒకే ఒక గది, ఆ గది కూడా చెదలబట్టి హోల్స్ అయిపోయి పిల్లలు.
ఐదు నెలల నుంచి ఈ మందు ఇంకా పిల్లలకి ఇస్తున్నారంట. ఒక్కసారి ఒక్కసారి మీరు చూడండి, ఆరోగ్యం బాగాలేదని చెప్పడం జరిగింది. సరే, నెలకోసారి వచ్చి డాక్టర్ వచ్చి చూడాలని అడిగితే గడిచిన సంవత్సరం మూడు నెలల నుంచి ఈ హాస్పిటల్ ఈ హాస్టల్కు డాక్టర్ రాలేదంట. ఇది కూడా పక్కన పెడితే మేము ఇందాక పైన చూస్తే ఎక్స్పైర్ అయిన టాబ్లెట్స్, అంటే కాలం చెల్లిన టాబ్లెట్లు, కాలం చెల్లిన మాత్రలు ఈ రోజు చిన్న చిన్న పిల్లలకు ఇవ్వడం జరుగుతోంది.
తీసుకెళ్ళి తీసుకెళ్ళి
ఓ ఓఆర్ఎస్
చూడండి, ఎక్స్పైర్ అయిపోయిన ఓఆర్ఎస్లు, ఎక్స్పైర్ అయిపోయిన టాబ్లెట్లు ఈ రోజు ఈ
ఓఆర్ఎస్
రియల్గా కూడా ఎక్స్పైర్ మేము ఏదో సరదాగా ఊరికి చెప్పట్లా సార్ చెప్తాం,
పిల్లలకు
అది కూడా జూమ్ చేసుకోండి ఒకసారి, జూమ్ చేసుకోండి అన్న ఒకసారి అది కూడా.
సీరియస్ గా ఎక్స్పైర్ అయిపోయిన డేట్లు ఇవన్నీ కూడా.
ట్యూటర్స్ రావాల్సిన అవసరం ఉంది, కానీ ఇక్కడ ట్యూటర్స్ కూడా రావడం లేదంట. నైన్త్ క్లాస్ టెన్త్ క్లాస్ పిల్లలకు ట్యూటర్స్ వచ్చి లెసన్స్ చెప్తారు, అది కూడా రావడం లేదంట. పదన టీచర్స్ రావడం లేదంట. లేని పరిస్థితి.
వర్షం వస్తే వర్షం వస్తే నీళ్ళు వచ్చేస్తాయి.
వర్షం వస్తే అక్కడి నుంచి నీళ్లు కారుతూనే ఉంటాయి.
చిన్న పిల్లలు గారు ఇక్కడ పట్టుకుంటే కరెంట్ షాక్ కొట్టే పరిస్థితి ఒకసారి చూసుకున్నా.
ఒక్కసారి ఇది చూడండి, చిన్న పిల్లలు ఇక్కడ అన్ని మొత్తం అంతా ఓపెన్ ఉంది, లైట్లు ఇక్కడ చూడండి, వైరింగ్ అంతా ఇక్కడే ఉంది, చెదులు పట్టింది, వైర్లు ఇట్లా ఉన్నాయి. ఇక్కడ ఈ చిన్న చిన్న పిల్లలు చదువుకుంటారు.
చూడండి.
ఎడనా
సార్ ఒక సెకండ్ సార్, రెడీనా?
శేషు, నువ్వు నా చెయ్యి అడ్డం పెట్ట బాబు.
చెయ్యి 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 శేషు. సెల్ ఎనికి క్లాక్.
చెప్పండి సార్.
ఈరోజు ఒంగోలులోని బీసీ హాస్టల్కు నేను, నాతో పాటు Y S R C P student wing president Chaitanya గారు, దాంతోపాటు ప్రకాశం జిల్లా బీసీసీఎల్ ప్రెసిడెంట్ బొట్ల సుబ్బారావు గారు, దాంతోపాటు స్టూడెంట్ యూనియన్ ప్రకాశం జిల్లా ప్రెసిడెంట్ రవీంద్ర గారు, ఈరోజు నారాయణ గారు, ఈరోజు బీసీసీఎల్ తరపున వైఎస్ఆర్సీపీ పార్టీ తరపున ఈరోజు బీసీ బీసీ హాస్టల్కి రావడం జరిగింది. ఇక్కడికి వచ్చిన తర్వాత అసలు పిల్లలు ఇంత నరకం ఎట్లా అనుభవిస్తున్నారనేది ఒక చాలా క్వశ్చన్ మార్క్గా ఈరోజు ఈ బీసీ హాస్టల్ ఉండడం జరిగింది. ఇందాక మేము వెళ్ళి పిల్లలతో కూర్చొని భోజనం చేయాలని కూర్చొని భోజనం పెట్టుకుంటే ఆ అన్నము ఉడికి ఉడకని అన్నం, అంటే సుగానికన్నా తక్కువ ఉడికిన అన్నము ఈరోజు ఈ పిల్లలకు వడ్డించడం జరుగుతుంది. ఈరోజు గుడ్డు కూర పెడుతున్నా అని చెప్పినారు, కానీ ఆ గుడ్డు కూర చూస్తే ఉడకని గుడ్డు, ఆ కర్రీలో ఉటి నీళ్ళే. అదే టైంలో వార్డెన్ పిలిచి ఈ అన్నం తినమని అడిగితే అన్నం తిన్నాడు. తినిన తర్వాత ఈ వార్డెన్ అడిగాం మేము ఉడికిందా అనేసి, వార్డనే ఇందాక క్లియర్గా ఉడకలేదు అని చెప్పడం జరుగుతుంది. ఒక్కొక్క రూమ్లో పదహారు నుంచి ఇరవై మంది, అంటే టెన్ బై టెన్ రూమ్లో సుమారుగా పదహారు నుంచి ఇరవై మంది పడుకుంటారు. వాళ్లకు నిన్నటి దినం వరకు ఫ్యాన్ లేదంట. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న బీసీ ఎస్సీ ఎస్టీ హాస్టళ్ళన్నీ వైఎస్ఆర్సీపీ స్టూడెంట్ యూనియన్ వాళ్ళు తనిఖీ చేయడం మొదలుపెట్టిన తర్వాత నిన్న సాయంత్రము ఫ్యాన్ బిగయడం బిగించారనేసి పిల్లలు చెప్తారు. అది కూడా ఒకే రూమ్లో బిగించారంట, మిగతా రూమ్లో లేదంట. అది కూడా కాకుండా పక్కన పెడితే ఎక్కడ చూసినా వర్షం పడితే లీకేజ్లే. ఇదే పై ఫ్లోర్లో ఫ్లోరింగ్ పైన ఇట్లా ఊగితే బిల్డింగ్ షేక్ అవుతా ఉంది. ఇదే బిల్డింగ్ పైన రెండు సెల్ టవర్లు పెట్టారు. ఇంత చిన్న చిన్న పిల్లలకు రేడియేషన్ వల్ల ఎంత ఇబ్బంది అవుతుంది. ఇదే బిల్డింగ్ పైన రెండు సెల్ టవర్లు పెట్టారు. ఇవన్నీ కూడా పక్కన పెడితే సరే ఇవన్నీ ఉన్నాయి, పిల్లలు నరకం అనిపిస్తారు, ఏదో చేస్తాను. కని విని ఎరగ విధంగా పిల్లలకు ఇచ్చే మాత్రలు ఎక్స్పైర్ అయిన మెడిసిన్స్ చూడండి. ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఐదులో ఎక్స్పైర్ అయిన మెడిసిన్ ఈరోజు చిన్న పిల్లలకు ఆరోగ్యం బాగాలేదంటే ఈరోజు ఇవ్వడం జరిగింది.
ఒక నిమిషం బాటిల్.
చూడండి, ఓఆర్ఎస్ సుమారుగా ఆరు నెలల ముందు ఎక్స్పైర్ అయిన ఓఆర్ఎస్ ఈరోజు ఇక్కడ ఉన్న పిల్లలకి ఇస్తున్నారంట. ఓఆర్ఎస్ ట్యాబ్లెట్స్, ఏ ట్యాబ్లెట్స్ తీసుకున్నా కూడా సుమారు మూడు నెలలు నాలుగు నెలలు ఎక్స్పైర్ అయిన ట్యాబ్లెట్స్ ఈరోజు ఈ ఈరోజు ఈ పూట పిల్లలకి ఇచ్చారంట. తాగడానికి నీళ్లు లేవంట. ఒక్క బాత్రూమ్కు పోవాలంటే వాళ్ళు పొద్దున్న ఐదు గంటలకు లేచి క్యూలో నిల్చుంటే ఏడున్నర ఎనిమిది గంటలకు రెడీ అయ్యి బయటకు వస్తారు. అంటే సుమారు మూడు గంటల సేపు వాళ్ళకు టైం పడుతుందంట. నిన్నగాక మొన్న బీసీ మంత్రి సవిత గారు ఏదో సవాలు విసిరినారు. జగన్మోహన్ రెడ్డి గారు వచ్చి సమాధానం చెప్తారా, నా సవాల్ స్వీకరిస్తారనేసి. మంత్రి గారు జగన్మోహన్ రెడ్డి గారు రావాల్సిన అవసరం లేదండి, బీసీలు మేమందరం ఇక్కడ ఉన్నాము, వైఎస్ఆర్సీపీ వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు ఎవరైనా మీ సవాలు స్వీకరిస్తారు. ఇదే పాత్రికేయుల సాక్ష్యంగా మీరు విసిరే సవాల్ నేను తీసుకుంటున్నాను, మీరు ఎక్కడ రమ్మన్నా వస్తా, మీ ఏ టైం చెప్పినా చెప్పండి వస్తా, ఏం చెప్పమన్నా చెప్పండి. బీసీ ఎస్సీ ఎస్టీ హాస్టళ్లకు మీరు ఏం చేశారు? నారావారి స్పెషల్ బొద్దింక భోజనం పెట్టారు. సాక్షాత్తు మీ హోంమంత్రి సాక్ష్యం. మీ హాస్టల్లో మీ హాస్టల్లో నారావారి స్పెషల్ బొద్దింక భోజనం పెట్టారు. గోరుముద్దను కాస్త గోరుముద్దగా తయారు చేశారు. మా జగనన్న మా జగనన్న ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు గోరుముద్ద అనే కార్యక్రమం ద్వారా ఏడు వేల రెండు వందల నలభై ఐదు వేల కోట్లు ఖర్చు పెట్టి ప్రతిరోజు ఒక మెన్యూ, రోజు రాగి జావా, పల్లి చిక్కి, అట్లా ప్రతిరోజు పౌష్టికరమైన ఆహారం పెట్టిన ప్రభుత్వం మా ప్రభుత్వం. మీ ఇంట్లో మీ పిల్లలకైతే ఇదే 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 పాఠశాల ఇదే హాస్టల్లో పెడతారా అని సూటిగా ఇదే బీసీ సంక్షేమ మంత్రి గారిని నేను అడుగుతున్నా. మీరు విసిరిన సవాళ్ళను ఈ రమేష్ స్వీకరిస్తున్నాడు. ఎక్కడ రావాలో చెప్పండి, ఏ టైం అయినా చెప్పండి, మేమందరం వస్తాం. మీరు అడిగే ప్రతి స క్వశ్చన్కు సమాధానం చెప్తాం. మేము అడిగే క్వశ్చన్ మీరు సమాధానం చెప్పకపోతే మీరు రాజీనామా చేస్తారా అని అడుగుతున్నాను. ఒక్కసారి మీ నారావారి స్పెషల్ బొద్దింక భోజనం తిన్న హాస్టల్ అన్న మీరు పరిశీలించారా? మీరు మంత్రిగా అయి సంవత్సరం మూడు నెలలు అయింది, ఏ హాస్టల్ విజిట్ చేశారో చెప్పండి. ఒక బంగ్లాలో కూర్చొని ఒక ప్రెస్ నోట్ వదులుతారు. ఒక ప్రెస్ నోట్ నోట్ వదిలితే ఓ బీసీ ఎస్టీ మైనార్టీ పిల్లలకు ఆరోగ్యమైన ఫుడ్ రాదమ్మా.
రండి, తిరగండి, చూడండి, మీ సమస్య వాళ్ళ సమస్య తెలుసుకోండి. అంతేగాని ఎక్కడ కూర్చొని సవాలు విసిరితే ఇక్కడ అయ్యేదేం లేదు. మీ వేసే ప్రతి సవాలు తీసుకోవడానికి వైఎస్ఆర్సీపీ పార్టీ ఎప్పుడు సిద్ధంగా ఉంటుందనేసి మరొకసారి చెప్తున్నాం. కాబట్టి మీరు ఇప్పటికైనా నారావారి స్పెషల్ బొద్దంకి భోజనాలు, నారావారి స్పెషల్ సాంబార్లో బల్లి, నారావారి పురుగు పట్టిన అన్నం, ఈ మెన్యూ తీసేసి జగనన్న పెట్టిన పదహారు రకాల పౌష్టికరమైన ఆహారాలు, గోరుముద్దను గోరుముద్దగా పెట్టండి, గోరుముద్దగా పెట్టకోకుండా పిల్లలు మీ పిల్లలుగా భావించి మేము ఏం చేసాం మీరు కూడా అదే చేయాలనేసి విజ్ఞప్తి చేయడం జరుగుతుంది. గడిచిన ఏడాది పాలనలో వాళ్ళు, నేను చాలాసార్లు చెప్పాను, బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ అంటారు, అంత సీన్ ఏం లేదు. బాబు షూరిటీ వెన్నుపోటు గ్యారంటీ. ఎందుకంటే ఒక బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీలే కాదు, ప్రతి ఒక్కరికి వెన్నుపోటు పొడచంలో నారావారు మించిన వ్యక్తి ఎవరు లేరు. స్కామ్ చేయడంలో స్కిల్ ఉన్నోడు నారా చంద్రబాబు నాయుడు గారు. ఈ కూటమి ప్రభుత్వం కంప్లీట్గా ఫెయిల్ అయిపోయింది. సంక్షేమ పథకాల్లో కావచ్చు, అదేవిధంగా డెవలప్మెంట్ కావచ్చు, అదేవిధంగా ఏ సెక్టర్లోనే చూసుకోండి, ఫెయిల్ అయిన ప్రభుత్వం ఏదైనా ఉందంటే ఈ కూటమి ప్రభుత్వం. వచ్చే ఎన్నికలు ఏదైనా సరే ఖచ్చితంగా రాష్ట్ర ప్రజలందరూ బుద్ధి చెప్తారనేసి చెప్తూ, సింగపూర్కి వెళ్ళి అక్కడ మ్యాప్ చూడడం కాదన్నా, ముందుగా ఇక్కడ ఉన్న లోకల్ సమస్యలు, హాస్టళ్ళు, పిల్లల విద్యార్థుల సమస్యలు అవి చూసుకోమనేసి ఒకసారి గౌరవ ముఖ్యమంత్రి గారికి, ఉప ముఖ్యమంత్రి గారికి, అదేవిధంగా రాష్ట్ర మంత్రివర్గ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను.